నమస్కారం. సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మొన్న మధ్య మా పిన్ని గారింటికి వెళ్ళానండి. అక్కడ అందరూ ఏదో పాత సినిమా చూస్తున్నారు. అప్పుడు ఆ సినిమాలో భార్య భర్తకి తలుపు చాటులో నిలబడి ఏదో సలహా చెప్పబోతుందండి. ఆమె మాట్లాడేందుకు ప్రయత్నించగానే సదరు భర్త గారు చాలే ఊరుకో, నీ మొహం నీకేం తెలుసు అనేశాడు. ఈ డైలాగ్ రాగానే బాబాయి పిన్ని వంక చూసి ముసిముసి నవ్వులు నవ్వాడు. మా పిన్నేమో మొహం చిన్నబుచ్చుకుంది. ఈ వ్యవహారం చూసి నాకు ఒళ్ళు మండిందంటే నమ్మండి. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మిగతా వివరాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండికి మీకందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి శిల్ప గారు. అయితే ఈ రోజు వారు మనకు చక్కగా ఆర్గండి క్లాత్ ని యూజ్ చేస్తూ డెకరేటివ్ ఫ్లవర్స్ ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. అయితే ఇదివరకే మనం ఆర్గండి క్లాత్ తో రకరకాల ఫ్లవర్స్ ని అయితే చూసాం. మరి డెకరేటివ్ ఫ్లవర్స్ ని ఈ రోజు చూద్దాం, సరేనా? హాయ్ అండి.
హాయ్ షీలా.
మరి ఈ రోజు మీరు ఆర్గండి క్లాత్ తో డెకరేటివ్ ఫ్లవర్స్ అన్నారు కదా, అంటే ఏదన్నా ఫ్లవర్ ని పోలినట్టు ఉంటుందా లేకపోతే ఇది మొత్తానికి డిఫరెంట్ గా ఉంటుందా?
అవును, కంపేర్ టు రోజ్ ఫ్లవర్ లానే ఉంటుంది మనకి.
ఆహా, అయితే మరి దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చెప్తారా?
Organdy cloth, thread, green tape, scissor, pollen and small pollen, binding wire. First మనం క్లాత్ని పెటల్స్, మనం ఏ సైజ్ పెటల్స్ అయితే కావాలనుకుంటున్నామో ఆ సైజ్కి ఫోల్డ్ చేసుకోవాలి. జస్ట్ ఇలా గట్టిగా కొంచెం ప్రెస్ చేయాలి.
ఇప్పుడు దీన్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలా?
పీస్ ఫస్ట్ ఈ లైన్ కట్ చేసేద్దాము. సో మనకి పెటల్స్ ఎప్పుడు కూడా స్క్వేర్ షేప్లో ఉండాలి మనకి. సో మనం ఫస్ట్ దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి అన్ని ఈక్వల్ సైజ్లో రావడానికి ఫస్ట్ ఇలా ఇన్నర్ కోన్ లాగా ఫోల్డ్ చేసుకొని దీన్ని అగైన్ మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
కోన్ లాగా
సో ఇది మనకు ఒక పెటల్ అవుతుంది. ఈ స్క్వేర్ పార్ట్ సేమ్ అదే ఫోల్డింగ్తో మనం ఈక్వల్గా అన్ని ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఒక పెటల్ అయింది. ఓకే, మరి ఇలా కట్ చేసిన పీసెస్ ఏమైనా తెచ్చారా?
తీసుకొచ్చాను షీలా.
ఓకే అండి.
మనం పెటల్స్ అన్ని ఇలా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. సో మనకి ఈచ్ ఫ్లవర్కి 8 to 10 petals సరిపోతాయి. మనం బర్స్ట్ చేసుకోవాలంటే 4 to 5 petals సరిపోతుంది. మనం పెద్ద ఫ్లవర్స్ చేయాలంటే మనం ఈ సైజులో కట్ చేసుకోవాలి. అంటే పెటల్స్ కూడా పెద్దగా వచ్చేసి ఫ్లవర్ మనకి పెద్దగా కనిపిస్తుంది.
కొంచెం పెద్దగా వస్తుంది.
ఇవి మీడియం సైజ్ పెటల్స్ ఇవి. సో ఫస్ట్ మనం పెటల్స్ ఎలా చేయాలో చూద్దాము. సో మనం ఈచ్ పెటల్ని కూడా ఫస్ట్ ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మనం ట్రయాంగిల్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి ఆపోజిట్ సైడ్ మన సైడ్కి.
అంటే ట్రయాంగిల్ వచ్చేలాగా.
చేసిన తర్వాత మన ఫింగర్ని ఇలా, మన థంబ్ ఫింగర్ ఇలా పెట్టేసుకొని జస్ట్ దీన్ని ఈ 2 పాయింట్స్ ఇలా మన ఫింగర్స్ తోటి
ఓకే,
సో అలా ఫిక్స్ అయిపోతుంది మనకి, పెటల్ లాగా ఫిక్స్ అయిపోతుంది, ఇంకా మూవ్ అవ్వకుండా.
ఫిక్స్ అయిపోతుంది.
సో నెక్స్ట్ మనం ఈ కార్నర్స్ని రోల్ చేసుకోవాలి ఆపోజిట్ సైడ్కి, అంటే బ్యాక్ సైడ్కి చేయితోనే బ్యాక్ సైడ్కి రోల్ చేసేసుకోవాలి.
చేత్తోనే రోల్ చేయాలా?
సేమ్ టూ సైడ్స్ కూడా రోల్ అయిపోతుంది మనకి, స్టిఫ్గా కూడా ఉంటుంది.
ఎంత ఈజీగా వచ్చేసిందండి, చక్కగా రోల్ అయిపోయింది.
ఇంకా
జనరల్గా ఫ్లవర్స్కి ఇలాగా అంటే ఇట్లా ఫోల్డింగ్స్ అనేది ఇక్కడ పైన ఎడ్జెస్ దగ్గర చూస్తాం, దీనికేమో సైడ్స్కి వచ్చాయి.
ఎడ్జెస్ దగ్గర చూస్తాం మనం, సేమ్ అదే ఎడ్జెస్ దగ్గర కూడా చేసుకోవచ్చు ఇదే క్లాత్ తోటి.
కావాలంటే అలా చేసుకోవచ్చు.
సేమ్ ఇలా మనం ఇలా ఫ్లవర్స్ పెటల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఒకసారి చూద్దాం మళ్ళీ. జస్ట్ ఇలా దీన్ని కూడా ఒకసారి ప్రెస్ చేస్తే మనకి సేమ్ ఇంకా ఇది మూవ్ అవ్వకుండా ఉంటుంది ఇలానే.